Hello everyone, welcome to my channel Fix Fly and Repeat. మన ఛానల్లో ఇది నా ఫస్ట్ వీడియో. ఇన్ఫ్యాక్ట్ యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశాను డ్రోన్ టెక్నాలజీ మీద. అన్ని వీడియోస్లో డ్రోన్ని ఎలా ఫ్లై చేయాలి, ఎలా ఆపరేట్ చేయాలి అని చూపించారు. కానీ ఇన్డెప్త్గా టెక్నికల్ కనెక్షన్స్ గురించి, హార్డ్వేర్ పార్ట్, ఎలక్ట్రికల్ పార్ట్ గురించి ఎక్కడ ఎవరు సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. మన తెలుగు లాంగ్వేజ్లో అయితే అసలుకే లేవు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది వచ్చేసి ఇది ఒక అగ్రికల్చర్ డ్రోన్. ప్రజెంట్ నేను దీని మీద వర్క్ చేస్తున్నాను. సింపుల్గా చెప్పాలంటే ఈ డ్రోన్ని ఫర్టిలైజర్ స్ప్రేయింగ్కి యూస్ చేస్తారు. ఈ డ్రోన్లో every technical part, electrical part connections గురించి ఛానల్లో సపరేట్గా నేను వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. Like G P S, flight controller, receiver, L E D indicator, remote and drone calibrations, ఇంకా మోటార్స్ ఉంటాయి. ఎక్స్ సిక్స్ నుంచి ఎక్స్ లెవెన్ వరకు మోటార్స్ ఉంటాయి, మోటార్ క్యాలిబ్రేషన్స్. సో ఈ విధంగా ఏ మోటార్కి ఏ సైజ్ ప్రొపెల్లర్ యూస్ చేస్తారు. అండ్ కెమెరాస్ ఉంటాయి, ఎఫ్పివి కెమెరాస్ అంటాం, first person view cameras. So ఈ విధంగా నేను సపరేట్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. So please like, share and subscribe to my channel. Bell icon click చేసి పెట్టుకోండి for more updates. Thank you, see you soon, bye bye.